అనంతపూర్ జిల్లా కనేకల్ మండలం హనేకనల్ మా గ్రామంలో అర్ధరాత్రి పూట ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రామస్వామి దేవాలయానికి సంబంధించిన రథాన్ని కాల్చివేయడం జరిగింది. దీని మీద దర్యాప్తు కొనసాగుతోంది. దీంట్లో ఇంతవరకు మాకు వచ్చిన దర్యాప్తులో భాగంగా ఇక్కడ లోకల్గానే ఉన్న చిన్న చిన్న గొడవల వల్ల ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం. దీని మీద డిఐజీ గారు అలాగే ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నాలుగు టీములు తయారు చేసి వాటిని డిప్లాయ్ చేయటమైనది. డాగ్ స్క్వాడ్ను అలాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళను దీని మీద ప్రాసెస్ చేయడానికి వాళ్ళను కూడా పిలిపించడం జరిగింది. అది త్వరలో ఈ కేసును ఛేదిస్తాం. దీంట్లో వేరే ఏ కోణము లేదు. గ్రామ కక్షల వల్ల, గ్రామంలోని చిన్న చిన్న పొరపచ్చుల వల్లే ఇది జరిగినట్లుగా అనుమానిస్తున్నాం.